జంట నగరాలు హైదరాబాద్ లో మీరు చూసుకుంటే కనుక ముఖ్యంగా జూబ్లీ హిల్స్, బంజారా హిల్స్ ఏరియాలో రోడ్ సైడ్ చెట్ల కింద అలాగే ఫుట్పాత్ల కింద రకరకాల టేస్టీ ఫుడ్స్ రెస్టారెంట్స్ ని అలాగే 5 స్టార్స్ హోటల్స్ ని తలదన్నే విధంగా ఇక్కడ food టేస్ట్ అయితే ఉంటుంది.
మిల్స్ పార్సల్ ఉంటాడని ఇచ్చి 30 అని
సో మనం ప్రస్తుతం హైదరాబాద్ బంజారా హిల్స్ లో ఉన్నాము. సో ఇక్కడ 120 రూపీస్ కి చికెన్ food అలాగే చికెన్ కర్రీతో పాటు రకరకాల కర్రీస్, సాంబార్, పెరుగు, అలాగే 120 రూపీస్ లో అన్లిమిటెడ్, అంటే 120 రూపీస్ కి ఎంత తింటే అంత అన్నట్టు 120 రూపీస్ కే పెట్టడం జరిగింది.
చేసుకుంటారు, అది మెయింటైన్ చేసుకుంటారు. మనిషికి చేయి కింద ఒక 4
సో ఇంకా ఇక్కడ చాలా వెరైటీస్ కూడా ఉన్నాయి, కాకపోతే చికెన్ అనేది స్పెషల్ అన్నమాట.
ఉన్నారు సార్. ఎంతమందిని పెడతాం సార్?
120 రూపీస్ కి అన్లిమిటెడ్ చికెన్.
మొత్తం అంటే మీరే సాధించారు.
హాయ్ అన్న,
ఆయన చెప్పండి.
మీరు?
పాండే నేను, నా పేరు
ఓకే, ఎక్కడ నుంచి వచ్చారు మీరు?
Banjara Hills MLA colony.
Okay, అంటే మీ నేటివ్ ఎక్కడ?
మా నెగిటివ్ ఆంధ్ర, నర్సాపురం. ఇంకా అయిపోయిందండి, బక్రీద్ అయిపోయింది నీకు.
సో ఎన్ని రోజుల నుంచి ఇక్కడ మీరు ఇది బిజినెస్ నిర్వహిస్తున్నారు?
10 ఇయర్స్ ఉంటున్నాను ఉన్నా.
ఓకే, స్టార్టింగ్ నుంచి ఇదే ఇక్కడ పెట్టారు.
ఇదేనా స్టార్ట్? ఇంకెక్కడ లేదండి, ఇక్కడే.
ఓకే, సో
ఇంకేంటి సార్, నీకు అయిపోయింది బక్రీద్ ఇంకా?
అన్న చాలా బిజీగా ఉన్నాడు అనుకుంటా. సో మీరు ఇక్కడ మీ food లో మెయిన్ అంటే ఏం చెప్తారు, స్పెషల్ ఐటమ్ అంటే ఏం చెప్తారు?
ఈ స్పెషల్ ఐటమ్ ఎవ్రీడే చేంజ్ అవుతూ ఉంటాను. ఒక రోజు గోంగూర చికెను, ఒక రోజు పాలక్ చికెను, ఒక రోజు గ్రిల్ చికెన్, ఇట్లా వస్తూ ఉంటాయి.
Okay okay okay
Bagara rice, white rice, chapati, chicken biryani, ఒక రోజు పులవా, ఒక రోజు ఫిష్ ఫ్రై, అట్లా వస్తూ ఉంటాయి సార్.
okay okay. సో చాలా మంది ఇక్కడ పార్సల్స్ కూడా తీసుకెళ్తున్నారు, ఇక్కడ తింటున్నారు కూడా, ఎంప్లాయీస్, యూత్, అలాగే పెద్దవాళ్ళు కూడా. సో మనతో పాటు ఇక్కడ
అంతా ఇక్కడ చుట్టుపక్కల ఈ ఆఫీస్ వాళ్ళు, మాది ఇక్కడ.
ఓకే, మీరు ఎక్కడ నుంచి వస్తారు?
నేను అపోలో నుంచి వస్తాను.
ఓకే ఓకే, డైలీ డైలీ తీసుకుంటారా పార్సల్?
అపోలో నుంచి పార్సల్ తీసుకుపోతాను. చాలా మంచిగా ఉంటుంది. ఇక వీక్లీ ఒక 3-4 సార్లు తీసుకుంటాం.
ఒక వీక్లీ 2-3 సార్లు. ఓకే, సో మీరు ఇంట్లో కాకుండా పార్సల్ తీసుకోవాలంటే ఇక్కడికే వస్తారు.
మంచిగా ఉంటుంది ఇక్కడ. అంటే కొద్దిగా చీప్ ఉంది, మళ్ళీ మంచి క్వాలిటీ పెట్టారు.
ఎన్ని ఐటమ్స్ టేస్ట్ చేస్తారు ఇక్కడ?
మనకు నాన్ వెజిటేరియన్ 3-4 రకాలు ఉంటుంది. ఇంకా చికెను, బోటి, హెడ్, తలకాయ కూర, ఫిష్ ఫ్రై, చాలా రకాలు ఉంటాయి.
చికెన్ ఇంకా? ఓకే
ఏదైనా వేసుకోవచ్చు. 120 ఇవ్వాలి.
ఓకే, అంటే 120 ఇస్తే ఏదన్నా ఒక ఐటమ్ అది మొత్తం వేసుకోవాలి.
ఏ ఐటమ్ అన్నా తిను, నీకు నచ్చిన ఐటమ్ ఏదైనా వేసుకో. కొంతమంది అన్నీ వేసుకుంటారు, కొంతమంది ఒకటే తింటారు.
ఓహో, అన్నీ వేసుకోవచ్చు ఏదన్నా.
అన్నీ వేసుకోవచ్చినా 120 తీసుకో.
ఒకసారి ఫిష్, ఒకసారి మటన్, చికెన్ అలా వేసుకోవచ్చు.
అలా తినేటోళ్ళు ఉన్నారు ఇక్కడ.
ఓకే, అది అనమాట ఇక్కడ స్పెషాలిటీ.
అట్లా అక్కడ స్పెషాలిస్టే మంచిగా మన ఇంట్లో చేసినట్టే ఉంటుంది.
ఓకే, ఈ అన్ని వెరైటీస్లో మీకు ఫేవరెట్ అంటే టేస్ట్ బాగా అనిపించింది ఏది?
అట్లా ఈ ఫిష్ నాకు అనిపించింది అట్లా మంచిగా ఉంటుంది.
ఓకే, సో అలాగే ఇక్కడ ఫిష్ ఫ్రై కూడా ఉంది అనుకుంటా కదా?
ఫిష్ ఫ్రై కూడా ఉంది. అదే ఫిష్ అది కూడా మన బయట నార్మల్గా 40-50 రూపాయలు ఉంది.
ఓకే, అది ఎలా ఉంటుంది కాస్ట్? ఓకే
30 రూపీస్, 25 రూపీస్కి ఇస్తుంటారు
ఓకే, ఒక పీస్.
ఒక పీస్.
అన్ని రేటు పెరిగిపోయింది. కానీ ఇక బయట పొద్దున్న లేస్తే మనం వాచి ఎట్లా ఉరకాలనో అట్లా ఉరుకుతున్నాం మనం ఈ జనరేషన్లో. ఒక్కోసారి టైం మీద ఇంట్లో ఉంటుంది, ఉండదు. ఇక మధ్యాహ్నం టైంలో మనకి ఇంట్లో ఉన్నట్టే ఉంటుంది అన్నమాట.
సో పొద్దున్న లేసి ఇంట్లో వాళ్ళని కష్టపెట్టడం బదులు ఇక్కడ తీసుకుని బెస్ట్ అంటారా?
కష్టం పెట్టడం కాదు, ఇంట్లో ఎవరు ఉండరు, అందరు జాబ్ అవర్స్ కదా, పొద్దునే వెళ్ళిపోతారు.
అలాంటి వాళ్ళకి బెస్ట్ ఇది.
బెస్ట్.
పొద్దున్న లేసి అనవసరంగా టమాటాలు ఉల్లిగడ్డలు కోయడం
వాళ్ళకు బిజినెస్ ఉంటుంది, మనకు కూడా సేఫ్టీ అవుతుంది, టైం సేఫ్ అవుతుంది.
వాళ్ళకు టైం సేఫ్ అవుతుంది. అనవసరంగా కూరగాయలు తరగడం ఇవన్నీ చేసాను ఇంట్లో.
అట్లా ఏం లేదు, కూరగాయలు అంటే మొత్తం దీని మీదనే ఆధారపడి ఉండలేము కదా, అంటే ఏం ఉండదు.
ఓకే,
మనకు ఇంటి దగ్గర కన్వెంట్ లేనప్పుడు, టైం లేనప్పుడు ఇక్కడ తీసుకోవచ్చు.
టైం లేనప్పుడు వేరే వాళ్ళకి కూడా బిజినెస్ ఇస్తున్నట్టు.
మంచి మంచి వేరే హోటళ్ళలో పోతే చాలా కాస్ట్ అయిపోయినాయి. నార్మల్ కర్రీ తీసుకోవాలన్నా 40-50 రూపాయలు వస్తుంది.
ఓకే
ఇంకో 50 రూపాయలు పెడితే అన్నంతో పాటు తినేస్తున్నాం ఇక్కడ.
ఓకే.
అట్లా
సో సిటీలో ఇలాంటి ఫుట్పాత్ బిజినెస్ అలాగే చెట్ల కింద.
చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి, చాలా ఉన్నాయి. కానీ కొన్ని ఏరియాలో ఇప్పుడు నెంబర్ 1 బిజినెస్ అయిపోయింది ఇది.
ఓకే
ఎక్కడున్నా ఇదే, ఎక్కడ గల్లీ గల్లీకి పెట్టిరు. ఇక్కడ 4-5 ఉన్నాయి, ఇంకోటి హైటెక్ సిటీ రూట్లో అక్కడ ఇక్కడ చాలా నడుస్తున్నాయి బిజినెస్.
ఓకే.
అట్లా
సో మీరు రెగ్యులర్గా ఇలాంటివి ప్రిఫర్ చేస్తారు,
రెగ్యులర్గా అంటే మనకి ఇంట్లో టైం లేనప్పుడు, ఒక్కోసారి ఇంట్లో జరగనప్పుడు ఇక్కడికి వచ్చి తీసుకుంటాం.
ఇక్కడికి వస్తుంది.
మెయిన్ హోటల్ కంటే ఇదే బెటర్,
ఓకే, మీరు రెగ్యులర్ కస్టమర్ కదా, మీకు ఏమైనా స్పెషల్గా ఏమైనా ఉంటుందా?
స్పెషల్ ఏమి ఉండదు. ఇక వాళ్ళు చేసేదే తక్కువ, 120కి ఏమొస్తుంది సార్ మాకు, అంతే.
ఓకే. అలాగే రెగ్యులర్గా ఇక్కడ తీసుకెళ్లే యూత్ ఒక పర్సన్ ఉన్నారు. సో ఆయనతో మాట్లాడదాం. హలో అండి, ఏం చేస్తారు మీరు?
హలో, మేము software IT engineer sir.
Okay
Right. So ఇక్కడే పక్కనే మా బిల్డింగ్, ఈ బ్లాక్ వెనకాల.
ఓకే
సో డైలీ ఇక్కడే తీసుకుంటూ ఉంటాం.
ఓకే
సో రెగ్యులర్గా వీక్ డేస్ మొత్తం ఇక్కడే, మండే టు ఫ్రైడే ఇక్కడే తీసుకుంటూ ఉంటాం. సాటర్డే సండే ఎలాగో ఆఫ్ కాబట్టి will be back to home.
okay. ఇంట్లో వాళ్ళని కష్టపెట్టకుండా
ఇంట్లో వాళ్ళు కష్టపడి కూడా అంటే నామినల్ ప్రైజెస్కి రీజనబుల్ రేట్కి టేస్టీ ఫుడ్ దొరుకుతున్నప్పుడు ఎంజాయ్ చేయాలి కదా.
రోజు ఎంచాక నాన్ వెజ్.
రోజు నాన్ వెజ్ తీసుకుంటాం, దాంతోపాటు చపాతీ కానీ పుల్కా కానీ.
స్కూల్లో కాలేజీలో ఉన్నప్పుడు అయితే సండే లేకపోతే వీక్లీ ఏదైనా ఒకటే కదా నాన్ వెజ్. సో ఇక్కడైతే రోజు తినొచ్చు.
అంటే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న అట్మాస్ఫియర్కి వాతావరణానికి తగ్గట్టుగా టేస్టీ ఫుడ్ ఎంజాయ్ చేయాలంటే సో we are choosing here అనమాట. It's very good actually, very nice taste అనమాట ఇతని దగ్గర. సో ఆల్మోస్ట్ ఆల్ మేము ఒక 1.5 ఇయర్ నుంచి ఇక్కడే తీసుకుంటూ కూర్చున్నాం.
ఓకే.
రైట్.
సో రెగ్యులర్గా తింటారు కదా, రెగ్యులర్ రోజు వీక్లో మీరు ఎక్కువ తినే ఫుడ్ అంటే ఏది?
సో యా, రెగ్యులర్గా తీసుకుంటున్నాం. ఎక్కువగా అంటే పుల్కాలు ఎక్కువ తీసుకుంటూ ఉంటాం, చపాతీలు ఎక్కువ తీసుకుంటూ ఉంటాం.
కర్రీ. ఓకే, కర్రీ అంటున్నా.
కర్రీస్లో వచ్చేసరికి నాన్ వెజ్ ప్రతి ఒక్క ఐటమ్ ఉంటుంది రీజనబుల్ రేట్స్కి.
ఓకే.
చికెన్ ఉంటుంది, మటన్ ఉంటుంది, ఫిష్ ఫ్రై దొరుకుతుంది. అప్పుడప్పుడు ఒక్కోసారి ప్రాన్స్ కూడా పెడుతూ ఉంటారు. సో దాని తగ్గట్టుగా తీసుకుంటూ ఉంటాం.
సో 120లో చికెన్తో పాటు వేరే కూడా నాన్ వెజ్ టేస్ట్ చేయొచ్చు అంట కదా?
అవును, నామినల్ లాస్ట్ రేట్ వచ్చేసి 120. ఆ 120తో పాటు we can take any combo కూడా తీసుకోవచ్చు.
ఓకే
సో దాని తగ్గట్టుగా we are enjoying the food అనమాట.
ఓకే.
యా, సో ఆల్మోస్ట్ all ఇటు పక్కన సరౌండింగ్స్లో ఉన్న IT companies ఎవరైతే ఉంటామో we are యా, అందరం ఇక్కడే తీసుకుంటున్నాం.
అందరు ఇక్కడే. ఓకే.
So we love this food actually, it's a good taste and we love, that's it.
okay. So ఇంకా మీ ఫ్రెండ్స్ కొలీగ్స్ కూడా చాలా మంది ఇక్కడ తింటారు అనుకుంటా.
చాలా మంది మేము ఉండే ఆఫీస్లో ఎంతమంది అయితే ఉంటామో మ్యాక్సిమం we approach అంతే.
ఓకే,
సో పైగా ఆంధ్రవాడు కాబట్టి it's good for us to take the homely food, enjoy చేస్తూ ఉంటున్నాం.
మంచి టేస్ట్ ని రుచి చూపిస్తున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు.
ఎస్, యా.
యా,
సో ఈరోజు ఏం తీసుకున్నారు?
సో ఈరోజు వచ్చేసి పుల్కాలు with aloo curry, sambar and fish.
Okay, fish ఫ్రైయా? Okay
So maximum ఒక 7-8 పీసెస్ తీసుకుంటాం.
ఓకే,
దాన్ని కూడా 100 రూపీస్ చార్జ్ చేస్తున్నాడు. అదే బయట మేము తీసుకుంటే ఒక్కొక్క పీస్కి 50 రూపీస్ is charging.
అందరు కలిసి. Okay, సో ఈ ప్యాకేజ్కి ఎంత అయింది ఇప్పుడు?
So 7-8 పీసెస్కి 100. ప్యాకేజ్ మొత్తం కలుపుకున్నా ఒక 190 150లో వచ్చేస్తుంది మాకు, అంతే నామినల్గా.
ఓకే, అంతే. సో మీతో పాటు మీ కొలీగ్స్ తినొచ్చు.
ఎస్, హ్యాపీగా.
ఓకే,
సో యాక్చువల్గా ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు తెచ్చుకునే food తెచ్చుకుంటాం, దాంతోపాటు ఇది కూడా తీసుకుని తింటూ ఉంటాం. సో అలా ఎంజాయ్ చేస్తూ ఉంటాం. రైట్,
సో ఇలాంటి ఫుడ్ని ఎంకరేజ్ చేయాలంటారు అంతే.
అఫ్ కోర్స్ ఎంకరేజ్ చేయాలి, ఎందుకంటే బయటికి వెళ్ళి వేరే మాల్స్లో తినేదానికన్నా ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టినప్పుడు అంతగా రానప్పుడు we can take this, we can choose. ఎందుకంటే food బాగుంటుంది, నామినల్ ప్రైసెస్కి దొరికిపోతుంది. అప్పుడు అంతకంటే ఏం కావాలి బడ్జెట్లో?
సో మన బడ్జెట్లో సో రెస్టారెంట్ అవన్నిటికంటే బెస్ట్ అంటారు.
చాలా బెస్ట్ అంటాను. I suggest this because ఎటువంటి అంటే food పాయిజన్స్ కానివ్వండి అట్లాంటి ఎఫెక్ట్స్ అయితే మాకేం అనిపించలేదు. ఆల్మోస్ట్ ఆల్ 1.5 ఇయర్ తీసుకుంటాం కాబట్టి we had a good approach అనమాట. Nice food, nice thing, nice టెనియబుల్గా ఉంది కాబట్టి తీసుకుంటున్నాం అంతే. Thank you, thank you.
Okay bro, thank you. అన్న చెప్పండి, మీ దగ్గర ఏమేమి ఉంటాయి వెరైటీస్?
బోటి ఉంటుంది అన్నయ్య, చికెన్ ఫ్రై ఉంటుంది, గోంగూర చికెన్ ఉంటుంది, head curry, mutton curry, fish curry, fish fry, biryani ఉంటుంది.
Okay ఓకే, బిర్యానీ ఉంటుంది.
బిర్యానీ ఎవ్రీడే చేంజ్ అవుతుంటాయి ఐటమ్స్ అన్నీ.
Okay
ఇవాళ గోంగూర చికెన్ వస్తే రేపు పాలక్ చికెన్, butter chicken ఇట్లా ఉంటాయి అన్నమాట.
okay okay okay.
All items ఉంటాయండి.
సో మీ దగ్గర కస్టమర్స్ రెగ్యులర్గా తినే ఐటమ్ ఏంది, ఎక్కువ తినే ఐటమ్?
రెగ్యులర్గా అంటే ఆల్ మిక్సింగ్ అన్నీ తింటారండి, ఇదని ఏం లేదు.
Okay
మామూలుగా చికెన్ పట్టుకెళ్తారు, బోటి, తలకాయ. ఒకరోజు బగారా రైస్ ఉంటుంది, ఒకరోజు వెజిటేబుల్ బిర్యానీ ఉంటుంది. ఇట్లా ఎవ్రీడే చేంజ్ ఉంటుంది, ఇది వచ్చిందంటే ఉండదు.
ఓకే okay
బుధవారం బుధవారం సాంబార్ రైస్ పెడతాం, పొంగల్.
okay.
ఇదిగో
సో మీ దగ్గర 120కి చికెన్ ఒక వ్యక్తి తినేంత.
వెత్తి తినేదండి 120 లిమిటెడ్లో.
సో చికెన్తో పాటు వేరే కర్రీస్ కూడా వేసుకోవచ్చు అంట కదా?
వెజ్లో ఉంటాయండి మామూలు పప్పు లిమిటెడ్లో వేసుకుంటారు.
Okay okay okay
దానికి మేము అబ్జెక్షన్ పెట్టాం, కొద్ది కొద్దిగా వేసుకోవచ్చు, దానికి ఏం లేదు.
okay. So రెగ్యులర్గా మీ దగ్గర చాలా మంది తింటారు, రెగ్యులర్ కస్టమర్.
రెగ్యులర్గా తింటారండి, రెగ్యులర్
ఓకే. సో ఇక్కడ పెట్టడానికి ఏమన్నా పర్మిషన్ కానీ లేకపోతే ఇలాంటి ఏమన్నా?
అట్లేం లేదండి.
సో మీరు దీనికోసం ఉదయాన్నే ఎప్పుడు లేస్తారు? పొద్దున
6కి లేస్తే
సరిపోద్దా టైం 6కి?
సరిపోద్దండి.
అంటే చేపలు కొనాలా, చికెన్, మటన్ ఇవన్నీ కొనాలి కదా.
ఇవన్నీ వాళ్ళే పట్టుకొచ్చేస్తారండి, ఇంటికి పట్టుకొచ్చేస్తారు.
ఓకే
ఆర్డర్ చేస్తాం, ఇంటికి పట్టుకొచ్చేస్తారు, ఇంకంతేనండి.
ఓకే. సో ఉదయాన్నే 6కి వంట స్టార్ట్ చేస్తారు.
6 నుంచి 12 o'clock ఇక్కడికల్లా వచ్చేటట్టు ఉంటాం రెడీగా.
సో మీకు సపోర్ట్ ఎవరు?
నేను ఇద్దరు ఉంటామండి. నేను కుకింగ్, నేను మెయిన్, ఇద్దరు హెల్పర్లు ఉంటారండి.
ఓకే. సో మాస్టర్ మీరే?
మాస్టర్ నేనండి, ఆల్ నేనే చూసుకుంటాను మొత్తం ఇదంతా.
ఓకే ఓకే. మటన్ ఉండాలా, చికెన్ ఉండాలా, ఇవన్నీ, మళ్ళీ కర్రీస్, ఫ్రై అంటే ఇక్కడే చేస్తారు అనుకోండి,
అన్నీ ఇంకొకటి అన్నీ ఆల్ ఫ్రై అంటే లైవ్ ఫిష్ ఫ్రై పెడతానండి ఇక్కడ.
ఫిష్ ఫ్రై. ఓకే.
ఫిష్ ఫ్రై ఇంట్లో ఇంటికాడ తీసుకొస్తాను.
చేపల పులుసు ఇంట్లోనే. ఓకే.
సో ఇది కాకుండా ఇంకో బ్రాంచ్ ఇంకో దగ్గర పెట్టడం ఏమంటారు?
లే క్యాటరింగ్ ఉంటుందండి, ఇంకేం లేదండి. ఏదైనా క్యాటరింగ్ ఆర్డర్స్ వస్తే చేస్తాం అనమాట.
క్యాటరింగ్.
క్యాటరింగ్
ఓకే, అంటే నాన్ వెజ్ వెజ్ రెండు.
ఆల్ మిక్సింగ్ చేస్తామండి. ఏదైనా వాళ్ళు మెనూ ఇస్తే ఆ మెనూని బట్టి మనం రేట్ చెప్పి దాన్ని క్యాటరింగ్ టైప్లో ఇస్తాం.
ఓకే
ప్రాన్స్ లేదు sir, fish fry, fish curry
okay, order ఏం చెప్తారా? అంటే ఆర్డర్ ఎలా తీసుకుంటారు అది?
మెనూని బట్టి తీసుకుంటాం సార్. వాళ్ళు మెనూ ఏదైనా చెప్పారనుకోండి, ఆ మెనూని బట్టి ఎస్టిమేషన్ వేసి ఎంత అంటే ప్లేట్ అని చెప్పి తీసుకుంటాం అనమాట.
నాన్ వెజ్కి ఎలా తీసుకుంటారు?
నాన్ వెజ్ వచ్చి 260 ఉందండి.
ఓకే,
బగార్ రైస్ కానీ విత్ బాస్మతితో Chicken 260 ఉంది per plate.
అంటే మటనా chicken? Non veg. Okay, per plate. Okay
With chicken curry కానీ బాస్మతి రైస్తో కానీ ఒక స్వీటు ఒక సాంబార్ పప్పుతో 260.
okay okay okay.
ఏమైనా
ఒకవేళ మటన్ అయితే?
మటన్ అయితే 350 ఉంటుందండి అది.
ఓకే, అంటే ఓన్లీ కర్రీ రైస్కి.
కర్రీ రైసు ఇట్లా.
ఓకే, బిర్యానీ ఏమైనా చేస్తారా?
క్యాటరింగ్ చికెన్ బిర్యానీ ఉంటుంది, మటన్ బిర్యానీ కూడా. ఇక్కడ మటన్ బిర్యానీ ఉండదు, ఆర్డర్ ఇస్తే చేస్తాం. అది 350 ఉందండి.
ఓకే, దాని కాస్ట్ ఎలా ఉంటుంది?
అది 250 అండి సేమ్.
350. చికెన్కి? ఓకే, సేమ్ దానికి కూడా సేమ్. ఓకే,
ఏం.
సో అలాగే ఇక్కడ చూసుకుంటే అంటే రెగ్యులర్గా ఇక్కడ food పెట్టడం కాకుండా ఎవరికైనా క్యాటరింగ్ ఫంక్షన్స్ ఉన్నా ఎలాంటి కార్యక్రమాలు ఏమైనా ఉన్నా క్యాటరింగ్ కూడా వీళ్ళు చేస్తారంట. సో ఎవరికైనా క్యాటరింగ్ కావాలి అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో వీళ్ళ నెంబర్ అనేది పోస్ట్ చేస్తాము. సో అక్కడ వాళ్ళకి కాల్ చేయొచ్చు. ఎలా ఉంటుందండి ఇక్కడ food?
ఇక్కడ food చాలా బాగుంటుంది. ఈ ఏరియా ఇది 4-5 పెట్టినారు మొత్తం క్యాంటీన్లు ఇవన్నీ.
Okay okay
కానీ ఈ 4-5 ఏరియాల కన్నా ఈడ food బాగుంటుంది.
okay okay
తర్వాత ఫ్రీ మనిషి ఆయన, ఏది కావాలన్నా మీరు వేసుకోండి, మీకు ఇష్టమైన వస్తువు తీసుకోండి అని చెప్పి చెప్తారు. చాలా మంచిగా మెయింటైన్ చేస్తారు. food కూడా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది.
okay okay
ఆయన తర్వాత కేటరింగ్ కూడా నడిపిస్తా అని చెప్పినారు మాకు.
okay okay
మేము కంటిన్యూ ఇక్కడికి వస్తాము. ఇక్కడికి వచ్చి ఇవాళ చపాతి తిన్నాము, రోజు మాత్రం మామూలు రైస్ తింటాము.
okay
meals కూడా పప్పు, తర్వాత ఐటమ్స్ అన్నీ బాగుంటాయి మొత్తం A to Z అంతా. ఏంటండి పెరుగు, పప్పు, అన్ని గుడ్లు గిడ్లు అన్ని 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 ఐటమ్స్, కానీ మంచి టేస్టీగా వండుతారు మొత్తం అంతా. ఆ ఉద్దేశంతోనే ఆయన వీడికి రావాల్సి వస్తుంది అనమాట. అది పరిస్థితి.
so మీరు రెగ్యులర్గా వస్తుంటారా?
రెగ్యులర్గా వస్తుంటాం మేము, రెగ్యులర్గా వస్తుంటాం.
ఓకే ఓకే. సో మీకు బాగా నచ్చింది ఐటమ్ ఏంది ఇక్కడ?
ఇప్పుడు మేము మామూలుగా అయితే ఇక్కడ మీల్స్ తీసుకుంటాం ఎక్కువ మటుకు. మధ్యాహ్నం మీల్స్, నైట్గా చపాతి, ఏదైనా కర్రీ, చికెన్ తీసుకుంటాం అనమాట. అట్లా సాయంత్రం ఉండదు కాబట్టి మీల్స్ తీసుకుపోతాం మామూలుగా.
ఓకే.
ఒక 4-5 మీల్స్ మేము అంతా తీసుకుపోతాం. ఒక గ్రూప్ గర్ల్స్కి 4-5 మీల్స్ తీసుకుపోతాం. ఇక్కడ 80 రూపీస్ పెడతాడు, ఆడు 70 రూపీస్ పెడతాడు. కానీ రైస్ తక్కువ ఇస్తాడు, కర్రీస్ బాగుంటాయి. 80 రూపీస్ పెట్టినా కానీ కర్రీస్ బాగుంటాయి, రైస్ బాగుంటాయి. అది ఇలా స్పెషాలిటీ అనమాట.
హాయ్ అండి, రెగ్యులర్గా తింటారా ఇక్కడ?
హాయ్. రోజు తింటాం.
సో ఎలా ఉంటుంది food ఇక్కడ?
బాగుంటుంది food, మంచి హోమ్లీ food, ఇంట్లో చేసినట్టు ఉంటుంది సేమ్.
ఓకే ఓకే
బాగుంటుంది టేస్ట్ అయితే. అందరు చాలా మంది ఇక్కడ తింటారు.
సో మీరు రెగ్యులర్గా వెజ్ తింటారా నాన్ వెజ్?
ఈరోజు సోమవారం, అందుకే నాన్ వెజ్ తినను.
ఓకే, అందుకే వెజ్ తింటున్నారు.
అందుకే వెజ్ తింటాను. లేకపోతే compulsory non veg.
So okay, daily non veg.
Yeah, non compulsory.
ఎంత కాస్ట్? ఏది తింటారండి మీరు?
యా, రీజనబుల్ రేటే. బోటి, తలకాయ, మటన్
ఎంత ఉంటుంది కాస్ట్ ప్లేట్?
తక్కువనే రీజనబుల్ ఉంటుంది. కాకపోతే ఏంటంటే మంచి టేస్ట్ బాగుంటుంది.
టేస్ట్ బాగుంటుంది.
సో మనం ఒకటే ఇంకేదేంటంటే బోటి అంటే బోటి కాదు, బోటి తినవచ్చు, తలకాయ తినవచ్చు, రీజనబుల్ ఏదైనా తినవచ్చు, రీజనబుల్ ప్రైస్ ఉంటుంది.
ఏదైనా తినచ్చు. ఓకే,
అది అంతా మరి హెవీ కాస్ట్ అని అంటే ఏం లేదు.
మీరేం తింటారు రెగ్యులర్గా?
నేను ఎక్కువ తినను తలకాయ బోటి.
తలకాయ బోటి టేస్ట్ బాగుంటుంది.
బాగుంటుంది టేస్ట్, చాలా బాగుంటుంది టేస్ట్.
ఓకే, సో ఇలాంటి ఫుడ్ని ఎంకరేజ్ చేయడం ఓకే అంటారా?
ఓకే, చాలా బెటర్. హోటల్స్ కంటే చాలా బెటర్. అక్కడ హోటల్స్ ఏంటంటే స్టోరేజ్ ఉంటాయి, నాన్ వెజ్ ఇట్లా స్టోరేజ్ పెడతారు. సో ఇక్కడ ఏంటంటే ఫ్రెష్ ఉంటుంది, మార్నింగ్ కుక్ చేస్తారు. మ్యాక్సిమం 2:30 3 కల్లా మొత్తం క్లోజ్ అయిపోతుంది.
ఓకే
2:30 3 కల్లా మొత్తం క్లోజ్ అయిపోతుంది. food టేస్ట్ కూడా ఉంటుంది. అండ్ ఇంట్లో తిన్నట్టు ఉంటే food అంతే.
ఓకే, ఇంట్లో వండుకొని తిన్నట్టు ఉంటుంది.
అది యా సేమ్ అదే టేస్ట్ ఉంటుంది, అదే సేమ్.
సో ఇవాళ మిగిలిన food రేపు పెట్టడం అలాంటిది ఏమి ఉండదు restaurant.
అలాంటిది ఏమి ఉండదు. అంటే మేము రోజు తింటాం కదా, సో కంప్లైంట్స్ అలాంటిది ఏముండదు. సో బాగానే ఉంటుంది food కూడా.
Okay
complaints అలాంటి ఇప్పటివరకు ఏం రాలే కంప్లైంట్స్ కూడా.
okay
మేము తిన్నప్పుడు కూడా ఏంటంటే ఏం కంప్లైంట్స్ ఏం ఇవ్వలేదు మేము.
okay
so బాగానే ఉంటే మంచిగా తింటాం food.
okay, మీ కొలీగ్స్ కూడా తింటారా?
యా గో తింటాం, ఆల్రెడీ 3 మెంబర్స్ తింటున్నాం ఆల్రెడీ.
ఓకే,
3-4 మెంబర్స్ తింటాము. సో
ఎప్పుడు కానీ ఎలాంటి కంప్లైంట్స్ ఇట్లా అని రాలేదు.
యా కంప్లైంట్స్ ఏం లేదు. మీరు కావాలంటే టేస్ట్ చూడండి, టేస్ట్ చేసి చూడండి, మీకే తెలుస్తుంది.
Okay okay
so బాగుంటుంది food అయితే. food విషయంలో అయితే నో ప్రాబ్లం, మంచి టేస్ట్ బాగుంటుంది.
okay, thank you.
Thank you.
అలాగే కొన్ని మీల్స్లలో సోడా ఇవ్వడం అనేది జరుగుతుంది, అంటే ఎక్కువ తినొద్దు అన్నట్టు, అలాగే ఏమైనా ఉంటుంది ఇక్కడ?
అలాంటిది ఏం లేదు. అంటే తింటే మాకు ఎఫెక్ట్ తెలిసిపోతుంది మనకి.
Okay
soda తిన్నప్పుడు అంటే సోడా food తిన్నప్పుడు ఏమవుతుందంటే స్టమక్ టైట్ అవ్వడం కానీ కొంచెం దాహం వేయడం కానీ అలాంటివి ఉంటుంది. సో అలాంటిది ఏమి ఉండదు.
okay
అంటే మంచి న్యాచురల్ food, ఎలాంటి సోడా అనేది ఏమి ఉండదు. అంటే తింటే మాకు తెలుస్తాయి కదా, మేము తింటూ ఉంటాం కాబట్టి మాకు తెలుస్తుంటుంది. సో అలాంటి ఎఫెక్ట్ ఏం లేదు.
okay
మంచి ఇప్పుడు వైట్ రైస్ తిన్నా ఏం తిన్నా మంచిగా తినవచ్చు అంతే.
okay okay,
soda అలాంటిది ఏం లేదు. అంటే మనం సోడా వేసాక కొంచెం తిన్నా టైట్ అయిపోతుంటుంది, కొంచెం ఎఫెక్ట్ బాగుంటుంది.
same homely food లాగా.
యా సేమ్ హోమ్లీ food అంతే. దీనిలో ఎటువంటి సోడా లేదు, ఏం లేదు. ఇక్కడ చేసిన food అయితే ఎటువంటి సోడా లాంటిది ఏం లేదు.
ఓకే,
న్యాచురల్ food ఇంట్లో వేసుకుంటూ ఉంటుంది.
సో ఎప్పుడైనా రెగ్యులర్గా తింటారు కదా మీరు, ఎప్పుడైనా క్లోజ్ ఉన్నప్పుడు ఏం చేస్తారు?
సార్
ఇక్కడ క్లోజ్ ఉన్నప్పుడు కొట్టు
క్లోజ్ ఉన్నప్పుడు అయితే ఇంకా పక్కన వేరే దగ్గర చూస్తాం, కానీ అక్కడ టేస్ట్ అక్కడ టేస్ట్ కొంచెం తేడా ఉంటుంది.
తేడా ఉంటుంది.
ఇక్కడ ప్రైస్ అక్కడ ప్రైస్ వేరే ఉంటుంది.
ఓకే
అక్కడ ఏంటంటే ఓన్లీ దేని దాన్ని ఉంటుంది, ఇక్కడైతే కొంచెం జర రీజనబుల్ ఉంటుంది జర. అందుకే చాలా మంది ఇక్కడ తింటారు, బాగుంటుంది.
ఓకే, మీ ఫేవరెట్ food ఏంది ఇంట్లో?
ఇది వచ్చేసి మనకి ఎక్కువ నేను తలకే బోటి తింటాను ఇంకా అదే ఫేవరెట్ నాకు ఎక్కువ.
ఓకే, అదే ఫేవరెట్. ఓకే, రెగ్యులర్గా తింటారా అన్న ఇక్కడ?
రెగ్యులర్గా తింటానా, సూపర్ ఉంటుంది. పప్పు అన్నం తిన్నా సరే, పెరుగు అన్నం తిన్నా సరే, చికెన్ రెగ్యులర్గా నాన్ వెజ్ పప్పు అన్నం
ఓకే, ఏం తింటారు రెగ్యులర్గా? ఫస్ట్ ఒకసారి నాన్ వెజ్ చేసుకుని తర్వాత పప్పు వేసుకుంటారా?
కంపల్సరీ.
లేండి.
అంటే నాన్ వెజ్లో ఏం వేసుకుంటారు?
నాన్ వెజ్లో చికెన్, బోటి సూపర్ ఉంటుంది అన్న. తలకాయ కూర ఇట్లా పెడతాడు. తలకాయ కూరలో నాకు కొద్దిగా నచ్చదు.
తలకాయ కూర నచ్చదు.
నచ్చదు అంటే బొక్కలు ఎక్కువ వస్తాయి కాబట్టి నాకు
మనకు ముక్కలు కావాలి.
పనులు లేవు కదా అట్లా అని.
ఓకే ఓకే ఓకే. సో బాగుంటుంది ఫుడ్ ఇక్కడ.
అన్న చాలా అంటే చాలా బాగుంటుంది. మా పాప బర్త్డే కూడా ఈయనతోనే చేయించుకున్నాను.
అంతేనా?
పాప బర్త్డే కూడా 300 మందికి ఈయనతోనే ఆ రోజు ఎట్లా వీకప్ ఈయన పెట్టుకొని నాకు చేసి ఇచ్చిండు.
ఓకే, అంటే అంత రిలేషన్ ఉంది మీకైనా.
రిలేషన్ అట్లేందన్న, ఒకటి ఏంటంటే ప్రేమ.
అదే ఒక ఇది ఉంది, ఒక బాండింగ్, మంచి బాండింగ్ ఉందంటే.
చాలా బాగా చేస్తాడు అన్న. బిర్యానీ కానీ ఏదైనా కానీ చాలా బాగా చేస్తాడు.
ఓకే, ఇది ఎక్కడన్నా ప్రాపర్?
ఇక్కడే అన్న, road number 12 Banjara NBT Nagar, Telangana.
తెలంగాణనే. So ఆయన ఆంధ్ర, కాకపోతే ఒక బాండింగ్ ఉంది.
ఇప్పుడు మా గల్లీలోకి వచ్చి అంటే మా బస్సు ఫ్రెండ్షిప్ మా బస్సులోకి వచ్చి ఒక 10 years అయిపోయింది ఆయన.
అంటే మీకు ఫ్రెండ్షిప్ ఉంది అంటున్నా. లేదు, రిలేషన్ అంటే రిలేషన్ అన్నా కదా, రిలేషన్ అంటే మంచి రిలేషన్ అంటున్నా, అంటే చుట్టాలు కాకుండా మంచి బాండింగ్ ఉంది అంటున్నా, అంతే కదా?
ఇంకా చాలా మంచోడు ఆయన.
ఓకే.
ఒకవేళ డబ్బులు లేకపోయినా సరే ఆయన ఫుడ్ పెట్టి పంపిస్తాడు.
Hi bro.
Hi hi.
Okay, ఎక్కడ ఉంటారు మీరు?
ఇక్కడే road number 2 Banjara Hills.
Okay, so రెగ్యులర్గా ఇక్కడ తింటారు?
అవును, లాస్ట్ 3-4 ఇయర్స్ నుంచి ఇక్కడే తింటాను నేను.
ఓకే
లంచ్ బాక్స్ తెచ్చుకోవడం మర్చిపోయినా వీళ్ళ దగ్గర తిని తిని.
ఓకే.
ఆయన పాండు ఉన్నాడు కదా, పాండు పాండు.
పాండు ఇంట్లో వాళ్ళకి ఇబ్బంది పెట్టట్లే అనుకో దీనివల్ల.
వాళ్ళకేం ప్రాబ్లం ఉంటుంది ఇక్కడ బయట తింటుంటే? తిడతారు ఇంకా బయట తినొద్దని.
అంతేనా?
బాగుంటుంది ఫుడ్ అంతా బాగుంటుంది, నీట్గా ఉంటుంది.
సో మీ ఫేవరెట్ ఫుడ్ ఏంటి ఇక్కడ?
బిర్యానీ,
మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ రెండు ఉంటాయా?
చికెన్ బిర్యానీ ఉంటుంది, మటన్ బిర్యానీ ఉండదు.
ఓకే, సో రెగ్యులర్ ఇక్కడ తింటారు డైలీ ఆఫ్టర్నూన్.
డైలీ ఆఫ్టర్నూన్ తింటాను, ఎవ్రీడే.
మీరేం చేస్తారు?
నేను మేనేజర్, live stock imports company, live stock ఇంపోర్ట్స్లో.
ఓకే, దేంట్లో? Okay, so రోజు లంచ్ ఇక్కడే.
ఆ రోజు లంచ్ ఇక్కడే. టైం మాకు అక్కడ సెట్ అవ్వదు లంచ్ టైంకి ఎగ్జాక్ట్లీ బయటికి రావడానికి.
ఓకే
12:30 నుంచి 3 వరకు ఉంటుంది ఇక్కడ ఫుడ్.
ఓకే ఓకే.
ఎప్పుడైనా వచ్చి తినేస్తా,
సో ఎప్పుడన్నా వచ్చి తిను.
ఎప్పుడైనా వచ్చి తిను. ఇక్కడ డబ్బులు కూడా తినే అవసరం లే అప్పుడప్పుడు.
ఓకే, సో నీతో పాటు మీ కొలీగ్స్, మీ టీమ్మేట్స్ కూడా వస్తుంటారా?
అందరు వస్తారు. యాక్చువల్గా వాళ్ళే నన్ను ఇక్కడ చూపించారు. వాళ్ళు 3-4 ఇయర్స్ కింద చూపించారు. అప్పటి నుంచి రెగ్యులర్ కస్టమర్.
కోవిడ్ టైంలో పెట్టలేదు అనుకుంటా.
కోవిడ్ టైంలో నాకు కూడా కోవిడ్ వచ్చింది, నేను రాలేదు. మా ఆఫీస్ కూడా లేదు అప్పుడు, 1.5 ఇయర్ లేదు.
Work from home.
Work from home.
So me favourite food biryani.
Biryani, chicken fry, బోటి, తలకాయ కూర అన్నీ ఉంటాయి.
చేపలు కూడా ఉన్నాయి అనుకుంటా.
ఉంటాయి అప్పుడప్పుడు. పన్నీర్ స్పెషల్ ఉంటుంది, పన్నీర్ బాగుంటుంది. పాండి మధ్యలో తెస్తలేడు చెప్పాలి.